హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఫంక్షన్కి వెళ్ళాను, గొంతుకు పోయింది, అదో కంప్లైంట్. ఓకేనమ్మా, నేను వంట చేస్తున్నాను, చేయి కాలిపోయింది, ఇదో కంప్లైంట్. మీ అందరూ బాగోవాలి, వంటగదిలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈవేళ మంచి రెసిపీతో రండి. ఏంటి తెలుసా? మిల్లీ మేకర్ గుత్తి వంకాయ స్పెషల్ కర్రీ. ఎవరో చెయ్యంది, ఎవరో చూడండి, వినంది. అది అందరూ వండుతున్నారు, నేను కూడా నా స్పెషల్లో నా రీతిలో నేను వండుతున్నాను చక్కగా. ఇదిగో గుత్తి వంకాయలు అంటే నల్ల వంకాయలు ఇవి అమ్మడం అరకిలో పైనే ఉంటాయి. ఒకళ్ళు పంపించాలి కూర, అందుకని ఇలా వండి పంపుదామని చెప్పి. ఓకేనమ్మా, అరకిలో వంకాయలు, ఇదిగో 100 గ్రాముల మిల్లీ మేకర్లు వేడి నీళ్ళు సలసలా మరిగే వేడి నీళ్ళు పోసి అవి ఎలా పెట్టో పావుగంట పెడితే దూదిలాగా నానతాయి అమ్మ. లేకపోతే లోన పచ్చి ఉంటుంది, గట్టిగా ఉంటుంది, పెసర పునుకులు గట్టిగా ఉన్నట్టు. నేను అర్థమయ్యేలా చెప్తున్నాను, ఓకేనమ్మా. అరగంట నానబెడితే మనం చెప్పినట్టు ఉంటుంది మిల్లీ మేకర్, 100 గ్రాముల మిల్లీ మేకరు. ఇదిగో గ్రేవు ఏంటనుకున్నారు దండి. ఇగో 4 పచ్చిమిరకాయలు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర. ఇదిగో కొత్తిమీర మూడు కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఓకేనమ్మా, కరెంటు పోద్దని చెప్పి ముందు ఆడేసుకున్నాను. ఓకే బంగారం వస్తున్నాను లైన్లోకి. ఓకేనమ్మా, ఇది గ్రేవీ వేసి వండాలి. గ్రేవీ వేస్తే చక్కగా ఈ మిల్లీ మేకర్కి ఆ వంకాయకి పడద్దన్నమాట. అది మన గుత్తి వంకాయలో మసాలా పాముతాం కదా, అలా పాంకుండా ఇది గ్రేవీ మాట. ఇందులో వేసి అన్నీ కూడా మసాలా కర్రీ మళ్ళానే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు పేస్టు, గరం మసాలా, కొత్తిమీర. ఓకేనమ్మా, అన్నీ కూడా ఇవే. ఆయిల్ పోసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందిరా. నేను ఇంట్లో ట్రై చేశాను. వాళ్ళు కొద్దిగా కూర పంపించండి అన్నారు, హాస్పిటల్కి పంపించాలన్నమాట. అందుకని నాకు నచ్చింది కదా ఈ కూర వండి పంపిద్దామని చెప్పి, ఎందుకంటే వాళ్ళు నీసు తినరు. సరేనమ్మా అన్నాను. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఇందులో ఏదో అందానికి లవంగ మొగ్గలు, దాల్చిన చెక్కలు ఇవన్నీ వేస్తారు, నేను వేయనమ్మా. చక్కగా ఉంటుంది మనం వండుకునే విధానంగా వండుకుంటే. విపరీతమైన ఎండ ఫుల్గా కాసేస్తుందమ్మా. వంటగది చిన్నది, ఆవిరి నూనె కాగుతుంది. కరివేపాకు బాగుంటుందమ్మా, స్మెల్ బాగుంటుంది అని చెప్పి వేసాను. అదిగో కొత్తిమీర మూలాన ఇలాగ ఉంది గ్రేవీ. కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకుని ఆడుకోవాలి. ఓకేనమ్మా. పసుపు వేసుకుందాం. ఈ పచ్చికంపు అంతా పోవాలి టమాటా, అప్పుడే దీని రుచి. ఈ పచ్చి లేకుండా వేసుకున్నాం అనుకో బాగోదు. ఇదిగో అమ్మా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ రేట్లే. ఓకే, హైలోనే ఉంది. ఒక్క స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ వంకాయలు గట్ట అన్నీ వేసాక వేసుకుందాం. 2 స్పూన్లు కారం. చూసారు నూనె తేలుతుంది. ధనియాల పౌడర్ స్పూన్లు, గరం మసాలా స్పూన్లు, ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మూత పెట్టుకుందాం, దగ్గరకు వచ్చాక చూపిస్తానమ్మా. ఇవి నల్ల వంకాయల మీద చక్కగా మెత్తబడిపోతాయి ఇవి. అదిగో అసలు ఆయిల్లో వేయగానే సాల్ట్ వేసుకుని నీటిలో పెట్టుకుంటే ఏం అవ్వదు, కిలమంతా ఇందులోకి వస్తుంది చక్కగా.
మాకైతే 4-5 వంకాయలు వండుకుంటాం. క్యారేజీ మాలని కొన్ని ఎక్కువ వండుతున్నానమ్మా. మీకు కూడా గమ్మని చూపించినట్టు ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ కనపడదు, మళ్ళీ తర్వాత కనపడుద్ది. మిల్లీ మేకర్ కూడా వేసుకుందాం. ఇదిగో మిల్లీ మేకర్ మట్టుకి కంపల్సరీ అరగంట నానబెట్టుకోండి అమ్మా. నేను మోసపోయాను ఒకసారి, అందుకని చెప్తున్నాను మీకు. ఊరికే ఇలా నీటిలో వేసి అలా చూపిస్తున్నారు కాదు, నానాలు పుల్లుగా. అదిగో కొత్తిమీర. చాలా బాగుంటుందిరా, మటన్ కర్రీ టేస్ట్ వస్తుంది. ఒక్కసారి మళ్ళీ మగ్గాక మీకు చూపిస్తాను. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఈ గ్రేవీ అంతా ఈ వంకాయకి పడుతుందన్నమాట. ఈ సైజులోనే ఉండాలి ఈ వంకాయలు ఈ మిల్లీ మేకర్కి అమ్మా. అది అసలు ఆ మాంసం కూర కూడా సరిపోదు, అంత బాగుంటుంది కూర. ట్రై చేయండి అమ్మా, చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఇందులోకి గ్లాసుడు పోసుకుంటున్నాం, చాలు నీళ్ళు పడితే సరిపోతాయి. దగ్గరగా వండుకోవాలి. ఇంక ఇందులోకి ఏమి అన్నీ వేసేసాను. మనం వేయవలసిందల్లా కొద్దిగా జీడిపప్పు పేస్ట్ వేస్తాను అంతే. ఈ వంకాయ తొందరగా మగ్గిపోద్దిరా. ఇదిగోరా జీడిపప్పు పేస్ట్ నీళ్ళు, ఎందుకంటే కొంచెం నీళ్ళు గురించి. ఓకే, ఇదిగోమ్మా, ఇందాక నూనె కనపడలేదు కదా, ఇప్పుడు చక్కగా తేలిపోయింది. మన కూర రెడీ అయ్యేటప్పటికి తేలిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఉప్పు కారం గరం మసాలా అన్నీ చూసుకుంటే అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ సూపర్ ఉంటుంది కూర. మిల్లీ మేకర్ గుత్తి వంకాయ మనం ఎవరికైనా చెప్పాలనుకుంటే అది మన గుత్తి వంకాయలో పెట్టి గ్రేవు మనం చక్కగా నూనెలో వేపించుకున్నాం అన్నమాట. అది మనం వేసి అన్నీ వేసేసాం ఇందులో. సూపర్. మీకు ఇంకొక మాట, మీకు ఏమైనా కొంచెం పులుపు కావాలి అనుకుంటే కొద్దిగా చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు, ఇంకా సూపర్ ఉంటుంది.
ఓకే, ఒక దెబ్బ తగిలే చూపిస్తాను, అయిపోయింది, ఇంక దగ్గరికి వచ్చేసింది. దమ్మ ఇదిగో చక్కగా అరగంట పట్టిందమ్మా, అరగంట. ఇదిగో మిల్లీ మేకర్ గుత్తి వంకాయ చక్కగా. ఓకేనమ్మా, ఇది కొత్తిమీర వేసుకుందాం. అయిపోయింది కూర చక్కగా సూపర్గా. అంతే. ఇది ఇలా 10 మందికి వస్తుంది భోజనాల్లో. ఓకే బంగారం, ఇలా వండుకోండి అమ్మా. మరి ఇదిగో చూసి ఎలా కాలిపోయిందో మీ అందరికీ చూపిస్తున్నాను మరి, నా ఫ్రెండ్స్ కాబట్టి. ఓకేనమ్మా, అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా బెల్ బటన్ నొక్కండి. నా వీడియో ఒకటి నొక్కితే పాత వీడియోలు అన్నీ వచ్చేస్తాయి, పాతవి అన్నీ వస్తాయి. ఓకేనమ్మా, మరి అందంగా మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.